ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మనకి తిరుమల కొండలో ప్రతి రాయి, ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతి దాని వెనక ఒక స్టోరీ అనేది ఉంటుందన్నమాట. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మండపం, golla mandapam గురించి మాట్లాడుకుందాం. అండ్ ఏంటి అంటే, ఒక ఆవిడ అక్కడ మజ్జిగ పోస్తూ స్వామివారి మోక్షాన్ని పొందింది. అండ్ ఆమె భక్తికి గుర్తుగా ఒక మండపాన్నే కట్టించారు. అసలు ఏంటి ఆ స్టోరీ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మా దగ్గర నుండి ప్రతిరోజు ఇలాంటి ఒక వీడియో మీకు వస్తూనే ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అండ్ ఇంకా మనం స్టోరీలోకి వచ్చాము అంటే, రామానుజాచార్యులు గారు ఉన్న దశాబ్దంలో ఏం జరుగుతుంది అంటే, మామూలుగా మనకి స్వామివారి ఉత్సవాలు కొన్ని తిరుచానూరులో కూడా జరిగేవన్నమాట. సో ఆయన ఒక నిర్ణయం తీసుకుంటారు, ఇంక నుంచి ఉత్సవాలన్నీ కొండపైనే జరగాలి అనేసి. అండ్ ఇంకోటి ఏంటంటే, అక్కడ ప్లేస్ తక్కువ ఉండడం వల్ల కొన్ని మండపాలని కట్టించడం అండ్ గుడి ప్రాంగణాన్ని విస్తీర్ణం చేస్తుంటారు. ఇంకా ఆ టైంలో బాగా వేసవికాలం కూడా, ఆ టైంలో ఒక ఆవిడ అక్కడ మామూలుగా గొల్ల ఆవిడ మజ్జిగ అమ్ముకుంటూ బ్రతుకుతుంటుంది. సో నీతి నిజాయితీగా మజ్జిగకి ఎంత రేటో అంతే తీసుకుంటుందన్నమాట. అక్కడ ఆమె ఏంటంటే స్వామివారికి అమితమైన భక్తురాలు. అక్కడ కూలీ వాళ్ళకి అండ్ అక్కడ వైష్ణవ స్వాములకి ఫ్రీగానే చల్లన పోస్తూ ఉండేదన్నమాట. ఒకరోజు ఆవిడని గమనిస్తున్న ఈ వైష్ణవ స్వాములు ఒకరోజు ఆమె దగ్గరికి వెళ్ళి అడుగుతారు, ఏంటమ్మా నువ్వు మామూలుగా మాకు ఇంత సేవ చేస్తున్నావు, మేము ఈ ఎండల్లో ఆ మజ్జిగ తాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, సో నీ కోరిక ఏమన్నా ఉంటే చెప్పు, అంటే మేము చేయగలిగింది అయితే చేస్తాము అని అడుగుతారు. అయితే ఆమె ఏమంటుందంటే, నాకు స్వామివారి సేవకు మించిన కోరికలు, నా జీవితం మీద ఆశలు ఏమీ లేవండి, సో నేను స్వామివారి సేవలోనే నిమగ్నమై ఉండాలనుకుంటున్నాను అని చెప్తుంది. వాళ్ళు ఏమంటారంటే, రామానుజాచార్యులు వారి గురువు అయిన తిరుమల నంబి అండ్ ఆయన శిష్యులైన అనంతల్వారి దగ్గరికి వెళ్ళమ్మా, నీకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్తారు. సో ఆవిడ వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, మీరు డైరెక్ట్గా స్వామివారితోనే మాట్లాడతారంట కదా, సో నేను స్వామివారి సేవ చేసుకోవాలనుకుంటున్నాను, ఇంకా ముక్తిని పొందాలి అని చెప్తుందనమాట. సో వాళ్ళు ఆవిడ భక్తిని అర్థం చేసుకొని ఆ విన్నపాలని మొత్తం స్వామివారి ముందు పెడతారు. సో స్వామివారు ఏం నిర్ణయిస్తారు అంటే, ఈ కార్యక్రమాన్ని మొత్తం ఒకరి చేతుల మీదుగా జరిపించాలి అనుకుంటారు. ఆయన ఎవరో కాదు, రామానుజాచార్యులు వారు. అండ్ నెక్స్ట్ డే ఈవిడ ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మజ్జిగ తీసుకొని రామానుజాచార్యుల వారి దగ్గరికి వెళ్తుంది. అయితే అక్కడ ఉన్న రక్షక భటులు ఆమెను రానివ్వరు లోపలికి. సో ఇదంతా గమనించిన రామానుజాచార్యుల వారు పంపించండి అని చెప్తారు. ఆవిడిచ్చిన చల్లను కూడా ఆయన స్వీకరిస్తారనమాట. స్వామివారి ప్రసాదం అన్నట్లు స్వీకరిస్తారు. ఆమె చెప్పింది మొత్తం విని ఆమె భక్తికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. అండ్ ఏం చెయ్యాలమ్మా, నా సైడ్ నుంచి ఏం చెయ్యాలని అడుగుతాడు. ఇంకేముంది, ఆమె నాకు ఏమీ లేదు స్వామి, ఏ కోరికలు లేవు, నేను ముక్తిని పొందాలనుకుంటున్నాను అని వివరిస్తుంది. అయితే రామానుజాచార్యుల వారు ఏదో కొన్ని మంత్రాలు చదివి ఒక రాగి ఆకును తెప్పిస్తారు. సో ఆకును తెప్పించి ఆ ఆకుపైన శ్రీనివాస ప్రభు ముక్తిని కలిగించుగాక అని రాస్తారు. ఇదంతా జరిగిన వెమ్మటే ఆవిడ బాడీ నుంచి ఏదో దివ్యకాంతులు వచ్చి ఒకలాగా అయిపోతుంది. ఇదంతా గమనిస్తున్న భక్తులు, పక్కన పనిచేస్తున్న వాళ్ళు అందరూ చాలా ఆశ్చర్యానికి లోనయ్యి గోవింద గోవింద అంటూ గోవిందనామ స్మరణ చేస్తారు. అండ్ ఏంటంటే ఆవిడ భక్తికి గుర్తుగా రామానుజాచార్యులు వారు ఒక మండపాన్ని కూడా కట్టిస్తారనమాట. golla mandapam అంటాం. అండ్ మనం మహాద్వారం నుంచి బయటకు రాగానే పైకి ఎత్తి చూసాము అంటే ఆ మండపం కనిపిస్తుంది. మనం కొబ్బరికాయలు కొడతాం కదా అఖండం నుంచి, అక్కడి నుంచి చూసినా కూడా కనిపిస్తుంది. ఇది మామూలుగా మాడవీధులు ఇవంతా విస్తీర్ణం చేసేటప్పుడు రీసెంట్గా ఆ మండపాన్ని తీసేయాలి అంటారు. కానీ యాదవులు వీళ్ళందరికీ దాని వెనక ఉన్న చరిత్ర తెలుసు కాబట్టి ఒప్పుకోరనమాట. ఎందుకంటే ఆమె భక్తికి అంత ఇదయ్యి రామానుజాచార్యుల వారి చేతి అది ప్రారంభించి కట్టించారు కాబట్టి ఇప్పుడు అంత చరిత్ర గల ఉన్న మండపాన్ని తొలగించడం ఇష్టం లేక వద్దు అని చెప్తారు. ఆ మండపం ఇప్పటికీ అలాగే ఉంది. సో ఇలాంటి మరెన్నో అద్భుతమైన విషయాలు మన తిరుమల కొండపైన దాగున్నాయి, ఎన్నో రహస్యాలు దాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching our video.